Welcome to N forty five news Kothagudem. Municipal office నందు ముప్పై మూడవ వార్డు కౌన్సిలర్ రావి మమత ఆధ్వర్యంలో పలు సమస్యలపై వార్డు ప్రజలు ధర్నా నిర్వహించారు. కిన్నెరసాని వాటర్ క్రమం తప్పకుండా సమయానుసారంగా రావాలని, కోతులు కుక్కలు బెడద వల్ల మనుషులు తిరిగే పరిస్థితి లేదని, అందుకే త్వరగా కుక్కల్ని కోతుల్ని పట్టుకోవటానికి తగు చర్యలు తీసుకోవాలని మాజీ మున్సిపల్ వైస్ చైర్మన్ రావి రాంబాబు స్థానికులు కోరారు. ఈ కార్యక్రమంలో వార్డు ప్రజలు హైమద్ రాజేశం, పుండూరి జ్యోతి, కోవులమ్మ, ఉమా, ఖతీజా, స్థానిక ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
ముప్పై మూడవ వార్డులో కోతులు కుక్కల్ని మన ధర్నాని స్పందించి కమిషనర్ గారికి బయటకు వచ్చినందుకు అందరూ కూడా కమిషనర్ గారికి ధన్యవాదాలు. రోజులు ఎవరు కూడా అంత ఆఫీసర్లు మన ఏరియాలలో తిరుగుతూ ఉంటారు. ఈ ప్రజా పరిపాలన అయిన తర్వాత మటుకు ఈ పని చేస్తారని కోరుకుంటాను. ఒకవేళ చేయకపోతే మళ్ళీ వద్దాం, మనకేముంది, ఆటో క్యాష్ తప్ప. Thank you.